హాయ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిచయం చేసిన పథకాలన్నీ కూడాను చక్కగా సజావుగా చేరేవి. ఎక్కడికి చేరాలో ప్రజలకు అక్కడికి, పార్టీలకి అతీతంగాను, కులాలకి అతీతంగాను, తర్వాత అనేక రకాల అతీతంగాను శాచ్యురేటెడ్ పాయింట్లో అలా చేశాడు ఆయన. ఈ పార్టీ ఆ పార్టీ అని ఏది చూసేవాడు కాదు ఆయన. అర్హులైతే ఇచ్చేవాడు. అయితే దానికి ఏదో తల్లికి ఇది అమ్మఒడి అని పేరు పెట్టాడు ఆయన. అమ్మఒడి అని పేరు పెట్టాడు, దానికి జగనన్న విద్యా కానుక అని పేరు పెట్టాడు, జగనన్న గోరు ముద్ద అని పేరు పెట్టాడు. ఇట్లాగ చక్కగా జగనన్న విద్యా కానుకలో ఎన్నో పిల్లలకి ఎంతో సహాయం అయ్యేదన్నమాట జగనన్న విద్యా కానుక. అయితే పాపం మనకు కూటమిలో చేరిన తర్వాత ముఖ్యంగాను ఏంటంటే మనకి ఈ కూటమి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అన్న, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏ ఏ మనుషులైనా ఏ ఏ విషయాలైనా నచ్చవు కాబట్టి అర్జెంటుగా గబగబ గబగబా పేర్లు మార్చేశారు ఆ పథకాలకి. జగనన్న విద్యా కానుక స్థానంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్రగా, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్రగా పేరు మార్చేశారు. ఓకే, పైగా పేరు మార్చి మేము గొప్ప గొప్ప మేధావుల పేర్లు అన్నీ చాలా గొప్ప గొప్ప పేర్లు పెట్టాము, విద్యా పథకాలకి మహనీయుల పేర్లు పెట్టాము, అన్ని పథకాలకిను అదే సంగతి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగాను తన ఇష్టం వచ్చినట్టు తన పేరుని తను పెట్టుకోలేదంటే తను మరి సంస్కరణలు తీసుకొచ్చాడు కాబట్టి పెట్టుకుంటాడు. ఎవరికైనా దమ్ముంటుంది. సంస్కరణలు తేని వాళ్ళకేమిటి ఇప్పుడు ఇవాళ రేపు ఇప్పుడు ఇన్ని పథకాలు ఎన్నిటికీ పేర్లు మార్చి తెచ్చి వీళ్ళు ఇప్పుడు ఇవి ఇస్తున్నారా ఇవ్వట్లేదని పక్క పెడితే అవే చేయాల్సి వస్తున్నది. ఎందుకు చేయాల్సి వస్తున్నదంటే, ఇదిగో జగనన్న విద్యాదీవెనకి అంటే మేము ఇంకొక రకంగా మేము గొప్పగా చేస్తాం, ఇదిగో ఇదిగో అమ్మఒడి కంటే ఇదిగో అంటే ఏంటి బేస్ అదే కదా. కాబట్టి ఏంటంటే ఎవరు ఏం చేయలేరు. అయితే కానీ ఏంటంటే పేర్లు మాత్రం మారుస్తాం అన్నమాట. అయితే జగనన్న విద్యా దానిలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్రగా మార్చేశారు. తర్వాత జగనన్న గోరుముద్ద స్థానంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా మార్చారు. ఆవిడ మా గోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గారు అని ఒక అన్నపూర్ణమ్మ గారు అంటారు ఆవిడని. అయితే ఆవిడ కడుపు నిండా భోజనం పెడుతూ ఉండేదని మనందరికీ తెలిసిన విషయమే. ఆవిడ చరిత్రలో చాలా నిలిచిపోయింది. ముఖ్యంగాను నాకు తెలిసి విక్టోరియా క్వీన్ కూడా ఆవిడని చాలాను ప్రశంసించింది అని. ఎందుకంటే నేను విక్టోరియా క్వీన్ గురించి చాలా ఎక్కువగా నేను స్టడీ చేశాను కాబట్టి ఆవిడకి కూడాను ఇదిగో ఈవిడ మీద చాలా మంచి అభిప్రాయం ఉండేది ఆ రోజుల్లో అనేది చరిత్ర చెప్తుంది. సో ఈ డొక్కా సీతమ్మ మంచిదే, కానీ ఏంటంటే పేర్లు మారుస్తున్నారంటే ఓకే, కానీ ఏంటంటే అది ఏంటో తర్వాత చెప్పుకుందాం. జగనన్న ఆణిముత్యాలు స్థానంలో అబ్దుల్ కలాం ప్రతిభ సేవా పురస్కారంగా పేర్లు మార్చేసేశారు.
మంచిది. ఒకటేమో ఒక పథకానికేమో రాధాకృష్ణన్ గారి పేరు, ఇంకొక దానికేమో డొక్కా సీతమ్మ గారి పేరు, ఇంకోటేమో అబ్దుల్ కలాం గారికి. కానీ ఇవన్నీ ఎంతవరకు మనం ఇస్తున్నాం? పేరు మారవగానే అయిపోలేదు కదా. ఇప్పుడు మనం ఆకలేస్తే అన్నం తింటాము, అన్నం పేరు అన్నానికి ఇంకోటి ఏదో పేరు పెట్టినా ఏది పెట్టుకున్నా అది అన్నం అన్నమే అవుతుంది. ఏ పేరు పెట్టినా అన్నమే అవుతుంది. ఏదో తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది అని ఎన్టీ రామారావు పాట సినిమాలో వస్తాడమ్మా వచ్చిందన్నా అచ్చం తెలుగు ఏదో తెలుగు ఒకటే అన్నా అని అర్థం అన్నట్టుగా ఏది అన్నా ఇప్పుడు డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం అన్నా గోరుముద్దన్న జగనన్న గోరుముద్దన్న అది ఉన్నది, దాని పర్పస్ ఏంటో అది చేయాలి. అది అసలు ఏదో పేరు మార్చగానే ఏదో అయిపోయింది మొత్తం, మనం ఏదో చాలా మంచి గొప్పగా చేసేసామని జబ్బలు చరుచుకుంటే అవదు. పోయి అది కాస్త సర్వనాశనం అయిపోయింది మొత్తం. తల్లి తద్దినం కాస్త తల్లికి వందనం కాస్త తల్లి తద్దినం అయిపోయింది. అది కాస్త ఈ సంవత్సరం లేదు, అటకెక్కింది. తర్వాత ఇదిగో ఇట్లాగే రైతు భరోసాకి రైతుకి ఇవ్వాల్సినవి అది కూడా అటకెక్కిపోయింది. తర్వాత సిలిండర్లు అటకెక్కినాయి. ఇంకా అన్నీ అటకెక్కించేసేసారు. ఇంకా మరి ఏంటో మరి వీళ్ళు చేసేదేంటో మరి మరి అన్ని వేల కోట్ల డబ్బులు తీసుకొచ్చి దేనికి ఖర్చు పెడుతున్నారు అంటే అది అమరావతికి ఖర్చు పెడుతున్నట్టుగాను ఏవో వార్తలు వస్తున్నాయి. అమరావతికి ఖర్చు పెట్టచ్చు కానీ అమరావతిలో ఉండేది ఎవరు, అమరావతిలో ఏ జరగబోయేది ఏంటి అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఏంటంటే ఈ పథకాలు అవి ముఖ్యంగా పథకాల గురించి మాట్లాడాలంటే పథకాలు మేము ఆయనకంటే మేము చాలా మెరుగైన సేవలు ఇస్తాము చాలా అంటే అఫ్కోర్స్ మద్యం చాలా మంచి మెరుగైన విధంగా వాళ్ళు సేవ చేస్తున్నారు. మద్యం విషయంలో చాలా బాగా సేవ చేస్తున్నారండి. అది ఎక్కడెక్కడో అక్కడ పాండిచ్చేరి దగ్గర యానాము అట్లాంటి చోట అన్ని అక్కడి నుంచి కూడాను అక్కడ చౌకగా దొరుకుతుంది మద్యం. అక్కడి నుంచి తీసుకొచ్చేసి పేకాటల దగ్గర పేకాట కేంద్రాలు రాబోయే పేకాట కేంద్రాలు చక్కటివి. ఎందుకంటే పేకాటని మనం చక్కగా మనం డెవలప్ చేయాలి, అభివృద్ధి చేయాలి అని ఏదో చేనేత పరిశ్రమని అభివృద్ధి చేయాలి అని అన్నట్టుగా పేకాటని అభివృద్ధి కేంద్రాలు పేకాటని అభివృద్ధి చేయాలని వాటి కేంద్రాలు ఏర్పరచబడుతున్నారట. ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయినాయి అది ఏర్పాటు. అయితే అక్కడికి చేరుకుంటున్నాయట లారీలు లోడ్లు ఈ యానాం నుంచి ఇంకో ఎక్కడెక్కడి నుంచో కూడాను వాటి కాంట్రాక్టర్లు వాళ్ళు మంచిగా వాళ్ళు తెలుగుదేశానికి సేవ చేసిన ఇంతకాలంగా సేవ చేస్తున్న వాళ్ళు వాళ్ళందరూ కూడాను అవి చేస్తున్నారు. పైగా చంద్రబాబు గారు ఎవరి రుణం ఉంచుకోరు కాబట్టి వాళ్ళందరికీ చక్కగా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి చక్కగా అన్నీ చేయించుకోవటానికి చేసుకోవటానికి ఆయన సహకరిస్తున్నారు, ఆయన అనుమతి ఇచ్చేశారు, ఆయన దీవెనలు వాళ్ళకి తప్పకుండా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇవి కూడాను ఈ సీతమ్మ, ఈ జగనన్న గోరుముద్ద, అసలు అక్కడ స్కూలు లేదు పాడు లేదు, ఏదో ఆలు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని అక్కడ స్కూలు పిల్లలు ఏవో అవన్నీ ఉంటే పిల్లలు వెళ్తారు. ఆ పిల్లలకి ఏదో గోరు ముద్దో లేకపోతే నార ముద్దో వేలు ముద్దో లేకపోతే చేతి ముద్దో ఏదో పెట్టవచ్చు. కానీ అక్కడ అసలు విషయమే లేదు. ఏదో పిండి ఉంటే రొట్టె చేయొచ్చు, అసలు అక్కడ పిండే లేకపోతే రొట్టె ఎవడు చేస్తాడు చెప్పండి కొంచెం. కాబట్టి ఏంటంటే ఏదో గాలిలో తేలిపోతున్నారు, చక్కగా ఏదో ఊహాలోకాల్లో విహరించేస్తున్నారు, ఏదో ఊహాలోకాల్లో విహరించేసేస్తాం విహరింపజేస్తామని వాళ్ళకి చెప్పారు, వాళ్ళకి వాగ్దానాలన్నీ ఇచ్చారు, నిజమే అని నమ్మారు వాళ్ళు, నిజమే అనుకుని పిచ్చి సన్నాసుల్లాగా ఓట్లు వేశారు. పైగా ఇంకోటి ఏంటంటే చక్కగా గొప్ప గొప్ప కమిషన్, ఎన్నికల కమిషన్ కూడా చక్కగా సహకరించింది. ఏ విషయం ఏది లేకుండాను అసలు ఏమాత్రం కూడాను ఒళ్ళు దాచుకోకుండా పనిచేశాడు అని అంటారే, అట్లాగూ వాళ్ళు చక్కగా సహకరించేసేసారనమాట. కాబట్టి ఏంటంటే అన్ని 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 చక్కగా ఒక రకంగా అన్నీ సమకూరినాయి అన్నమాట వీళ్ళ గెలుపుకి. కాబట్టి ఏంటంటే గెలిచారు, బాగుంది. అయితే ఈ పథకాలు మరి ఎంతవరకు చేస్తారు కానీ తెలియదు, కానీ ఇవి మాత్రం పేర్లు అయితే మార్చారు. పేరు మార్చినంత మాత్రాన ఏముంది అని చాలామంది అనుకుంటున్నారు. అసలు అక్కడ విషయం ఒక మెటీరియల్, ఒక సబ్జెక్ట్, ఒక డెలివర్ అవ్వాలి కదా, పేరు మారిస్తే ఉంది. సరే ఏదో ఆ రాధాకృష్ణనో డొక్కో బొక్కో ఏదో ఒకటి ముందు అదేదో పెట్టండి అయ్యా అంటే కాదు కాదు పేరు మార్చేసేసి చాలా జబ్బలు జరుచుకుంటున్నారట కూటమి నాయకులు. అవన్నీ కూడాను మనం కూడాను చూసి ఆనందించాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.